మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను ఇంక స్నానంకి అయితే వెళ్ళిపోయానండి. తినైతే తెచ్చినవన్నీ అక్కడైతే పెట్టారనమాట. ఇంకా పైన అయితే మోటార్ అది వేయడానికి అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళు అది కట్టేసి నేను కడుగుతాను కదండి. తినైతే మోటార్ అయితే ఆన్ చేసి వచ్చారనమాట. ఇంక పైన ట్యాంక్లోని వాటర్ కింద సంపులో పడిన వాటర్ అయితే ఎక్కిస్తాము. ఇంకా నేనైతే అంబలు ముందు ప్రిపేర్ చేస్తానండి. చేసి తినకైతే నేను అంబలు ఇచ్చేస్తున్నాను. సాంబార్ అది చేయమనేసి అంటారండి. సాటర్డే వస్తే ఇంక ములంకాడలు తెమ్మని చెప్పానండి. ములంకాడ ముల్లంగి వేస్తే ఇష్టంగానే తింటారు. ఇంకా కాయగూరలు అంటే బంగాళదుంప అయిపోతుంది. దొండకాయలైనా ఏమైనా తెమ్మని చెప్తే ఫ్రై చేయడానికైతే దొండకాయలు కూడా పట్టుకొని వచ్చారు. ఇంకా అంబలైతే ఇద్దరం వేసుకొని అయితే తాగేస్తున్నామండి. కొంచెం పడుకోవడం కూడా లేట్ అవుతుంది, లెగడం లేటే అవుతుంది. ఇంక నైట్ కూడా పడుకునేటప్పుడు కొంచెం బట్టలు అవి ఉంటే పడుకునే ముందు మిషన్లో వేసి అయితే ఆరబెట్టేస్తున్నానండి నేను. నిన్న దోసల రుబ్బు అయితే మిక్సీ చేసుకొని ఉంచుకున్నాను కదా, మార్నింగ్ లెగిసేటప్పటికి బాగా పొంగిందండి. ఇలా పొంగితే అట్లయితే చాలా బాగా వస్తాయి. నేను షార్ట్ కూడా అప్లోడ్ చేశానండి. ఒక సబ్స్క్రైబర్ అయితే పెట్టమనేసి అడిగిందనమాట. అక్క నువ్వు నీ వీడియోస్ నేను రెగ్యులర్గా చూస్తానక్క, నీ వీడియోస్ చాలా బాగున్నాయి, నాకు దోసల రుబ్బు ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పు అని అడిగితే ఇంకా తనకైతే నేను దోసల రుబ్బు ఎలా ప్రిపేర్ చేస్తానో పెట్టానంటే, నేను చాలా వీడియోస్లో చెప్పాను కానీ ఓన్లీ దోశల కోసం అడిగేటప్పుడు మరి పెట్టడం, వాళ్ళు మన వీడియోల్ని అంత ఇష్టపడి చూస్తున్నప్పుడు మనం పెట్టాలి కదండి. అందుకనేసి అయితే నేను అప్లోడ్ చేశాను అనమాట. క్రిస్పీగా వస్తాయండి. 1కి 2 కొలత వేసుకుంటే మాత్రం బియ్యం మెంతులు వేసుకుంటే హెల్త్కి కూడా మంచిది, బాడీ కూడా కూల్ అవుతుందండి. కొంచెం అట్లు తింటే వేడి చేస్తుందని కూడా చాలామంది అనుకుంటారు కదండి, అరగలేనట్టుంది అవన్నీ అనుకుంటారు కదా. మెంతులు వేసుకొని చేసుకుంటే మాత్రం అట్లు వేసుకొని తిన్నా సరే బాగుంటుందండి. దీనికైతే నేను కాంబినేషన్గా నేను బొంబాయి చట్నీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా ఒక సిస్టర్ అయితే నన్ను పొడికారం రెసిపీ కూడా అడిగిందండి. అదైతే దానికైతే సామాన్లు అన్నీ తెప్పించి ఉంచాను అనమాట. ఇంకా పొడికారం చేయాలంటే ఇంకా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ కావాలి కదండి మొత్తం అన్నీ. ఇంకా నా దగ్గర కూడా కొంచెం పొడికారం అయితే ఉందండి, అది ఇంకా అవ్వలేదు. అది అయిపోయిన తర్వాత అయితే కంపల్సరీగా పొడికారం రెసిపీ అయితే నేను చూపిస్తాను. ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి రాత్రప్పుడే చేయాలండి, తెల్లవారుగాని చేసామంటే ఈ వేడికి ఇంక ఉండలేము వంటగదిలోని. స్టవ్ అయితే సర్వీసింగ్ చేయించి తెచ్చారు కదండి. స్టవ్ మాత్రం చాలా బాగా నీట్గా క్లీన్ చేస్తారనమాట. నెక్స్ట్ మంటలు కూడా చాలా బాగా వస్తున్నాయి, వంట కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అలాగా ఇంకా అలా బద్దకించాను. ఈ ఎలక్ట్రికల్ స్టవ్ తెచ్చాక ఇంకొంచెం బద్ధకం వచ్చిందనమాట. ఇంకా దానివల్ల నేను అలా ఊరుకున్నాను, తిను ఊరుకున్నారు. ఇంకెప్పుడైతే ఇంకా ఒక్క స్టవ్ కూడా మంట రాలేదో ఇంక తీసుకొని వెళ్ళారు. ఇంకా ఏ పనులు పెండింగ్ ఉంచుకున్నా పర్వాలేదు కానండి, వంటగదిలో పనులు మాత్రం మనం లేట్ చేసామనుకోండి, మనం రోజులోని ఒక సగం కన్నా ఎక్కువసేపు అయితే వంటగదిలోనే ఉంటామన్నమాట. కాబట్టి వంటగదిలో మనకు కావాల్సిన పనులు మాత్రం ఎప్పటికప్పుడు చేసుకుంటే మంచిదని అయితే నా ఉద్దేశం. ఎందుకంటే నేను చాలా సఫర్ అయిపోయానండి, అలా నెగ్లెక్ట్ చేశానన్నమాట. పర్లేదులే చేసుకుందాం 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 అని. దానివల్ల నాకు వంట అయితే నార్మల్గా పనేం లేనప్పుడైతే నేను ఈజీగా చేసుకున్నాను, కానీ ఎక్కడికైనా బయటకు వెళ్ళాలన్నప్పుడు ఈ వంట పని ఒకటి, నెక్స్ట్ రెడీ అయిపోయిన తర్వాత వంట చెయ్యాలి అని అన్నా సరే ఇలాగ 4 స్టవ్లు ఆన్లో ఉన్నాయనుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. నేను ఇప్పుడు మధ్యాహ్నంకి అయితే సింపుల్గా సాంబార్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంక అందుకని చెప్పి ముందైతే పప్పు కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఇంకా దొండకాయలు క్లీన్ చేసుకొని కోసుకుంటున్నాను. తినైతే ఫోన్ చేశారండి, నిన్న పనుండి బయటికి వెళ్ళాను అన్నాను కదా, ఆ పని అయితే సగమే అయ్యిందనమాట. ఇంకా మళ్ళీ ఒక్కసారి వెళ్ళైతే వచ్చిమని చెప్పారు. బ్యాంక్కే వెళ్ళానండి నిన్న కూడాని. నిన్న బ్యాంక్లో కొంచెం సగం పని అయ్యింది, ఈరోజు మిగిలిన పని అయితే చూసుకుందాం అనేసి అయితే పప్పు కుక్కర్ అయితే స్టవ్ ఆఫ్ చేసానండి నేను. ఇంకా చింతపండు అదంతా నానబెట్టుకున్నాను. ఇంకా అటు నుండి వచ్చి అయితే సాంబార్ ప్రిపేర్ చేయొచ్చు. దొండకాయలు కూడా అన్నీ కట్ చేసుకున్నాను కదా, ఇంకా దొండకాయలు కూడా అటు నుంచి వచ్చే ఫ్రై చేయొచ్చు. టిఫిన్లు అవి పిల్లలకి పెట్టడం అవి అయిపోయింది అని చెప్పి అయితే వెళ్ళాను. కానీ బ్యాంకుకి వెళ్ళామంటే ఇంకా టైం అయితే మన చేతుల్లో ఉండదండి, చాలా సేపు అయితే పట్టేస్తుంది అనమాట. నేను ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేద్దాం అనుకొని వెళ్ళేటప్పటికి ఒక 1.5 అవర్ 2 అవర్స్ అక్కడే ఉండిపోయాను. ఇంటికైతే 12:30 అయిపోయిందండి వచ్చేటప్పటికి. ఇంకా వంట అయితే లేట్ అయిపోయింది. ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. పప్పు అయితే ఉడికిపోయిందండి. అందులోనైతే సరిపడా ఉప్పు కారం వేసి బాగా మెదుపుకొని కట్ చేసుకున్న కాయగూరలు అయితే వేసుకున్నాను. ఇంకా రైస్ అయితే రావంగానే ముందు స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. ఇంకా రైస్ ఒక పక్క అయిపోతూ ఉంటే ఒక పక్క ఏమో ఈ సాంబారు నేను కుక్కర్లోనే ప్రిపేర్ చేసేస్తానండి. కొంచెం టైం అది అయిపోతుంది అంటే అందుకని చెప్తున్నాను అనమాట. ఇంకా చింతపండు పుల్ల మొత్తం అంతా వేసుకొని సాంబార్ పొడితో సహా వేసి నేను కుక్కర్ అయితే పెట్టేస్తానండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత తాలింపు పెట్టేస్తాను అనమాట. సాంబార్ అయితే మాత్రం చాలా తొందరగా అయిపోద్ది. నాకు టైం ఉంటే మాత్రం నార్మల్గా సిమ్లో పెట్టుకొని ఉడకబెడతానండి. అలాగైతే మాత్రం కంపల్సరీగా ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 45 మినిట్స్ సాంబార్కి టైం అయితే కేటాయించుకోవాలి మనం. ఇంకా 12:30 అయ్యిందంటే నేను వంట చేసేటప్పటికి ఈరోజు 2 అయిపోయిందండి మొత్తం వంట అంతా అవ్వడానికి. దొండకాయ ఒకటి మొత్తం అలా సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే దొండకాయ కర్రీ అయితే బాగుంటుందండి. హైలో పెట్టామనుకోండి ముక్కలు అయితే మాడిపోతాయి అన్నమాట.
ఇంక వంట అయిపోయిన తర్వాత వీళ్ళు భోజనాలు అవి చేసిన తర్వాత అయితే బంగారం అయితే ఈరోజు తెల్లవారైతే రాదండి. ఎందుకంటే పండగలు అవి ఏమైనా ఉంటే ఇంకా ఈవినింగే వస్తుందన్నమాట. ఇంకా రేపటికి చేసుకునే పనులు అవన్నీ ఉంటాయి కదా, వాటికైతే నాకు సాయం చేస్తుందండి. పండగలు ఏమీ లేనప్పుడు మాత్రం మార్నింగ్ అయితే వచ్చి చేసి వెళ్ళిపోద్ది. ఇంక ఈవినింగ్ ఏమైనా ఉంటే నేనైతే సర్దిసుకుంటాను. రేపు శ్రీరామనవమి కదండి, ఇంక అందుకని చెప్పి చుట్టూ గచ్చులు అవి కడుక్కుంటే ఇంకా వచ్చి తినైతే మొత్తం పసుపులు రాసి బొట్లు అయితే పెడుతుంది అనమాట. ఆవిడికి వీలు పడినప్పుడు అయితే మొత్తం అంతా ఆవిడే చేసుకుంటుందండి. ఎప్పుడైనా వీలు పడలేనప్పుడు మాత్రం నేనైతే పెట్టుకుంటాను అనమాట. కానీ చాలా పెద్ద పని అండి, చేస్తేనే తెలుస్తుంది. చూడడానికి అయితే సింపుల్గా అనిపిస్తుంది. పసుపులు రాసి బొట్లు పెట్టుకోవడం కూడా ఇంత కష్టమా అని అయితే మీరు అనుకోకండి. ఎందుకంటే మాకు చాలా ద్వారబంధాలు ఉన్నాయి, బయట మెట్లు కూడా ఉన్నాయి. ఇంకా తులసమ్మ దగ్గర ఇంకా ఇక్కడ ఎదరగాని గట్లకి వీటన్నాటికి ఫస్ట్ నుంచి నాకు పెట్టడం అలవాటు అయిపోయి మొత్తం అంతా పసుపులు రాసి బొట్లు పెట్టుకుంటే నాకు ఎందుకో నిండుగా అనిపిస్తుంది. నాకు అది అలవాటు చేసుకోవడం వల్ల ఏటో కానీ ఇంకా దానివల్ల నాకైతే ఏ పండగలు వచ్చినా సరే ముందు నాకు పసుపులు రాసి బొట్లు పెట్టుకున్న తర్వాతే నాకైతే పండగ వాతావరణం అయితే కనిపించినట్టు అవుతుందండి. ఇంక అందుకని బద్దకించకుండా నేను ఆ పనులు చేసుకోవాలి. బంగారం ఉంది కాబట్టి నాకైతే చాలా బేగా అయిపోతాయండి ఆ పనులన్నీ. నేను ఒక్కదాన్ని అయితే మాత్రం నేను పెట్టుకునేటప్పటికి ఎప్పుడు 12, 12:30 అయ్యేదన్నమాట రాత్రులు. ఇంక ఈవిడ జాయిన్ అయినప్పటి నుంచి అయితే మాత్రం ఆవిడే చేస్తున్నారు. ఇంకా నేను కూడాని ఆవిడకి వీలు పడలేనప్పుడు చేస్తాను కదండి, అప్పుడు అనిపిస్తుంది అనమాట, బాబోయ్ ఎలా పెడుతుందో ఏటో మొత్తం వీటన్నిటికని. కానీ చాలా ఓపికగా పెడుతుందండి అన్ని ద్వారబంధాలకి వదలకుండాని. ఇంకా ఈ మా ఆయన గారు అయితే ఇంక భోజనం అయ్యేటప్పటికి పిల్లలైతే మమ్మీ అప్పుడే వద్దు ముందు డాడీకి పెట్టి అంటే ఇంక మా ఆయన గారికి అయితే పెట్టానండి. మాకైతే ఇక్కడ ఒక 3 అయ్యేటప్పటికి ఫుల్గా వర్షం వచ్చేటట్టు అయితే అయిపోయిందండి. గాలి అది వేసి కొంచెం లైట్గా చినుకులు కూడా పడ్డాయి అన్నమాట. నైట్ అయితే బట్టలన్నీ ఉతుక్కొని ఆరబెట్టుకున్నానని చెప్పాను కదండి. ఇంకా ఆ బట్టలన్నీ నేను తీసేస్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఆరిపోయినవి చినుకులు కానీ తుల్లాయి అనుకోండి మొత్తం అంతా మళ్ళీ చెమ్మగా అయిపోతాయి అనేసి చెప్పి మొత్తం తీసాను. ఈలో బంగారం అయితే వచ్చిందండి. ఇంక సాయంత్రం అయిపోతే ఇంకా వస్తుందని చెప్పాను కదా, గిన్నెలు అవన్నీ అయితే తోమేసిందనమాట. ఇంక తడిగుడ్లు అయితే పెట్టేస్తుంది. ఇంకా నేనైతే శనివారంకి నైట్కి ఉలవకట్టు చేస్తాను కదండి, రైస్ పెట్టేసి అవన్నీ వండియండి అమ్మా నేను స్టవ్ అది తుడిచేస్తాను అన్నది. ఈలోపు పసుపులు రాసి బొట్లు పెట్టడానికి అయితే పసుపు, కుంకుమ అలాగే వరిపిండి మొత్తం అన్నీ తీసి అయితే పక్కన పెట్టుకున్నానండి. వరిపిండి అది ఆడించుకొని అందుకే ఉంచుకుంటాను అనమాట. బయట నుంచి ఎంత కొంత ఇచ్చినా వరిపిండి అయితే మాకు చాలదండి. ఒక ట్రిప్కే దగ్గర దగ్గర ఒక పావు కేజీ కన్నా ఎక్కువే పడుతుంది. అన్నాటిల దగ్గర వరిపిండితో ముగ్గులు వేస్తాం కాబట్టి అవన్నీ తీసి పక్కనైతే పెట్టానండి. ఇంకా బంగారం అయితే బయటన ఇంటి చుట్టూ కడగడం అయితే స్టార్ట్ చేసింది అనమాట.
నేను ఈ లోపు ఉలవకట్టు అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఉలవలు నేను ఇంట్లోనే ఆడించుకున్నాను కదా, ఇంకా ఆ పిండిలోనే చింతపండు రసం అయితే వేసుకొని ఉప్పు కారం కూడా ఇందులోనే కలుపుకొని మనం పోపు ఎలా పెట్టుకుంటామో అలా పోపు పెట్టుకున్న తర్వాత ఇది హైలో పెట్టుకొని వేసుకోవాలి. ఉడికిపోయేటప్పుడేమో సిమ్లో పెట్టాలండి. కొంచెం ఒక కొత్త కొత్తమని ఉడుకుతున్నప్పుడు సిమ్లో పెట్టుకున్న తర్వాత అదొక 5 నిమిషాలు ఉడికింది అనుకోండి, ఉలవకట్టు అయితే రెడీ అయిపోద్ది. దీంట్లోనైతే ఇందాక వేసిన సాల్ట్ అయితే సాలలేదండి, నేను మళ్ళీ సాల్ట్ అయితే వేసుకున్నాను. నేను ఇంకా హాట్ బాక్స్లో పెట్టేస్తున్నానండి. తినైతే వస్తే అప్పటికప్పుడు చేసి పెట్టేదాన్ని అనమాట. ఇంకా నాకు కూడా ఈరోజు పనులున్నాయి, ఇంక ఇప్పుడు తిన కూడా వచ్చేస్తున్నాను అనేసి ఫోన్ చేశారు. ఇంక అందుకని స్టవ్ మొత్తం అంతా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పి వండేసాను. ఇది హాట్ బాక్స్లో పెట్టేశానండి నేను. ఇదిగోండి బయటకైతే వచ్చానండి. మొత్తం ఇదిగోండి బయట రోడ్డు మీద కూడా కడుగుతుంది అనమాట బంగారమ్మ. ఇంకా మోటార్ అయితే ఆఫ్ చేసిమన్నది, అమ్మ కడగడం అయిపోయింది ఆఫ్ చేసేయండి అన్నది. ఇంకా
మోటార్ కట్టడానికి అయితే వచ్చాను.
మొత్తం గచ్చులు అవన్నీ నీట్గా అయితే బయటనైతే కడిగేసిందండి. మోటార్ అయితే నేను ఆఫ్ చేసి ఇంకైతే వచ్చేస్తున్నాను అనమాట. మొత్తం అన్ని వాటికి పసుపులు రాసి బొట్లు పెట్టేస్తుందండి, అన్నీ చేసేస్తుంది. కానీ తులసమ్మ దగ్గర పద్మం ముగ్గు వేస్తాను కదండి, దానికి మాత్రం నన్ను పిలుస్తుంది అనమాట. అమ్మ నేను ఎన్నిసార్లు వేసినా ఆ ముగ్గు పెట్టడం అయితే నాకు రావట్లేదు, మీరు రండి అనేసి అంటదండి. నేను అది నాకు ఈజీగా ఉంటుంది కానీ ఆవిడకి వేయడానికి ఎందుకో మరి నేను వేయలేకపోతున్నానమ్మా, మీరు ఎన్నిసార్లు చెప్పినా సరే ఆ ముగ్గు నాకు రావట్లేదు అనేసి అంటది. ఈ కిటికీ మీద వాటి మీద కొంచెం డస్ట్ అయితే ఎక్కువ ఉంటుందండి పనులు అవి అవ్వడం వల్ల అనమాట. ఇంకా అదంతా నేను క్లీన్గా తుడిచేసుకున్నాను. ఇంకా పసుపులు రాసి బొట్లు పెట్టడం అయితే స్టార్ట్ చేసిందండి మా బంగారమ్మ. ఈ పసుపులు రాసి బొట్లు పెట్టడాలు అయిపోయేటప్పటికైతే నేనైతే స్నానం అయితే చేసేసుకొని ఇంకా తులసమ్మ దగ్గర ముగ్గు అయితే ముందు పెట్టేసి అప్పుడైతే స్నానంకి వెళ్ళిపోదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే లోపల దేవుడి గది ఉంది కదండి మొత్తం, ఇంకా అదైతే కొంచెం క్లీన్ చేసుకుంటే దేవుడి గది దగ్గర కూడా మాకు పసుపులు రాసి బొట్లు పెట్టుకోవడానికి చిన్న గట్టు లాంటిది అయితే ఉంది కదండి, దాని అంచుకైతే నేను పసుపులు రాసి బొట్లు పెడతానమాట. ఇంకా అందుకనేసి అంటే అమ్మ ఆగండి ముందు ఇక్కడ మీరు ముగ్గు అయితే వేసేసి అప్పుడు వెళ్ళిపోదురు కానీ అనేసి అంటుంది. ఇంకా నేనైతే వచ్చానండి. వంట పని అయితే లోపల అయిపోయింది. ఇంకా వంట పని అయిపోయిన తర్వాత స్టవ్ అయితే క్లీన్ చేసుకోవడం అవంతా అయిపోయింది. గిన్నెలు తోముకోవడాలు అన్నీ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేశాను. ఇంక స్నానంకి అయితే వెళ్ళి వచ్చేసి దేవుడి మూల మొన్న ఆల్రెడీ అన్నీ క్లీన్ చేసుకున్నావు కదక్క మళ్ళీ ఎందుకని అయితే అనకండి. క్లీనింగ్ అంటే ఏం లేదండి, ఇంక పండగలు వచ్చాయంటే మనం ఏదో సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం మనకు అలవాటు ఉన్నప్పుడు ఏది చేసుకోకుండా ఉండలేం కదా. ఇంకా పై పైన అయితే మొత్తం అంతా డస్ట్లా ఉందండి మొత్తం అదంతా నేనైతే క్లీన్ చేస్తున్నాను అనమాట. రోజు దీపం పెట్టిన తర్వాత దీపం తీసిన తర్వాత అయితే చేసుకుంటానండి. మళ్ళీ దీపారాధన చేసుకున్నప్పుడు చేసుకుంటాను. కాకపోతే తెల్లవారి ఇంకా మనము లెగ్గానే స్నానం అది అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి గదిలోకి రేపు ఒకటి పండగ కదండి, ఇంకా తయారయ్యి వస్తాం కదా, అప్పుడు ఈ పని అంతా చేసుకోవాలంటే కొంచెం మనకి అవుతుందో లేదో అన్నీ రెడీగా ఉంచుకున్నాం అనుకోండి, ఇంకా అలాగ దీపారాధన అయితే చేసుకొని నైవేద్యాలు పెట్టుకోవచ్చని. ఇదిగోండి దేవుడి సామాన్లు అవన్నీ తోమేసి అయితే రెడీగా పెట్టింది. నేను ఇంక అవైతే పెట్టేసి మొత్తం నీట్గా దేవుడి గది అంతా తుడిచేస్తున్నానండి. ఇంకా లోపలైతే మొత్తం అంతాని డస్ట్ అయితే ఏమీ లేదు. మనం తుడుచుకున్నది కిందన ఏదో చిన్నది పడింది ఉంటుంది కదండి, ఇంకా అదైతే తుడిసి ఇంకా తడిగుడ్డ అయితే పెట్టడం మొత్తం అంతా అయిపోయిందండి. ఇంకా తెల్లవారికైతే అన్నీ రెడీ చేసుకున్నాను. రేపు ఇంకా శ్రీరామనవమి వ్లాగ్తోనైతే కలుద్దామండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.